తలకు పోసుకున్నా, తిన్నా, పోదాం అనుకుంటానా. పోనా ఉండనా? మరి మంచిగా ఉంటావా? మరి ఉండు అన్నావు. ఎట్లనో అవుతుంది అంటాను అదే.
అవుతుంది.
కొంచెం పెరుగుతోటి ఇట్లా చిక్కగా కలిపానా? మరి నువ్వు మంచిగా ఉంటా అంటే పోతా, నువ్వు గిట్ల చేస్తే నేను ఎట్లా పోవాలి? అవ్వ, మళ్ళా నేను ఆడికిడికి బస్సులలో తిరిగితే నాకు జ్వరం వస్తుంది, మెడలు గుంజుతానే తలకాయ లేస్తలేదు అసలు. ఆ? వేసుకుంటా కానీ మర్చిపోయి వచ్చిన. పోనా ఉండనా మరి? పోనా? మరి మంచిగా ఉండు.
మంచిగా
ఎలా పెద్దబాపు?
మనం వేదాకా మంచిగా మనం వేరే
ఉమ్.
మన విషయం కావచ్చు.
నువ్వు గట్ల గయ్యాన్ని రంది పెట్టుకోకు, జర మంచిగా ఉండు. నాకు శాతనైతలేదు, ఊకే మెడలు ఆస్తలేవు. ఉమ్? ఉండు ఒక ఐదారు నెలలు బతుకు. ఏందే?
బతకచ్చు కదా.
మరి మంచిగా క- ఇంత అంత ఇంత అంత ఇంత అంత తింటే శాతనవుతుంది.
తింటా కదా. తింటా.
ఉమ్?
తింటా.
ఉమ్.
అది ఒకటినా.